హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ వినాయక చవితిని చాలా సంతోషంగా సందడిగా జరుపుకుని ఉంటారనుకుంటున్నాను. మేము కూడా చాలా సంతోషంగా జరుపుకున్నామండి. ఇంకా అవైతే కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇవాళ ఏంటంటే వినాయక చవితికి 2 డేస్ ముందు నా క్లీనింగ్స్ అవి షేర్ చేస్తాను. మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, మా పెదమామ గారు కాలం చేశారని చెప్పి. సో మాకు మైల్ వచ్చిందనమాట. ఇంకా ఆ మైల్ అది అయిపోయాక క్లీనింగ్స్ అవి చేసుకున్నాను. అవైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను, నా వినాయక చవితి ప్రిపరేషన్స్ అవన్నీ కూడా. మేమైతే వినాయక చవితి చాలా బాగా జరుపుకున్నామండి. అది కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. నిమజ్జనం కూడా అయిపోయిందనమాట. అపార్ట్మెంట్లో గణేష్ అని పెట్టాము. సో ఈ హడావుడి వల్ల వీడియోస్ అయితే షేర్ చేయలేకపోయాను. ఇక మీదట అయితే రెగ్యులర్గా షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే చూసారా, నేనైతే రాధాకృష్ణుల ఫ్రేమ్ అయితే పెట్టేశాను ఇంటికి ఎంట్రన్స్లో పక్కన మొక్కల దగ్గర అనమాట. మామూలుగా అయితే కృష్ణుడి విగ్రహం ఒక్కటే ఉంటుంది కదా, సరే ఇంకా రాధాకృష్ణులది కూడా పెడదాము, ఆవుతో కలిపి ఉన్నది బాగుంటుందని చెప్పి ఇంకా అక్కడైతే అది పెట్టేశాను. ఇంకా బయట క్లీనింగ్స్ అంతా అయిపోయాయి. ఇంకెందుకు ఆ ఫ్రేమ్ అక్కడ పెట్టి చూడాలనిపించింది, సో పెట్టాను. బాగుంది, బాగా అనిపించింది. ముందు బయట అంతా క్లీన్ చేసుకున్నాను పండగ కోసం. అంతా డస్టింగ్ చేసి ఇంకా అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మాకేమో పండగ క్లీనింగ్లు, మైలు క్లీనింగ్లు అన్నీ ఒకేసారి అన్నట్టు అయ్యాయి. ఇంకా ముందు రోజు కొన్ని క్లీనింగ్లు, తర్వాత కొన్ని క్లీనింగ్లు అలా ఉంటాయి కదా. ఈ వాతావరణం ఏమో ఫుల్ వర్షాలు, ఇంకా అన్నీ ఉతకాలన్నా చాలా కష్టంగా అనిపించింది. సో కొన్ని అలా పక్కన పెట్టేసి కొన్ని ఉతుక్కుంటూ అలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మా మొక్కలైతే చూసారండి ఎంత పచ్చగా ఉన్నాయో. వినాయక చవితి అంటేనే పచ్చదనం కదా, ప్రకృతి. ఎందుకంటే గణనాయకుడికి ఇష్టమైనవి ఈ మొక్కలు, చెట్లు, ఆకులు ఇవే కదా, వాటితోనే కదా స్వామివారిని పూజించేది. నాకైతే మా మొక్కలు సర్ప్రైజ్లు ఇస్తూనే ఉన్నాయి. మనం ఏదైనా మొక్క పెట్టినప్పుడు దానికి వచ్చిన పువ్వులు కానీ కాయలు కానీ చూసి ఎంత సంతోషపడతాం. అలాంటిది పెట్టకుండానే దాని అంతటికి అది పడి మొలిచి దానికి కాయలు వస్తే ఇంకా ఆనందం డబల్ కదా. అది తోటకూర అయినా టమాటా అయినా. నేనేమి పెట్టకుండానే ఒక తోటకూర మొక్క, ఒక పెద్ద టమాటా చెట్టు, చెట్టు కాదులేండి మొక్కే వచ్చేసాయి అనమాట. వాటికి కాయలు కూడా వచ్చేసాయి, చెర్రీ టమాటాస్ అనమాట. భలే హ్యాపీగా అనిపించింది వాటిని చూసినప్పుడు. అలాగే అక్కడ చూసారా కాశీరత్నం పూల మొక్క అనమాట. అది కూడా నేనేమి వేయలేదు విత్తనాలు, అదే వచ్చేసింది. భలే హ్యాపీగా అనిపించింది వీటిని చూసి. మనం పెట్టిన మొక్కలు బాగా ఉంటే ఓకే, మనం పెట్టకుండానే మనకు నచ్చిన మొక్కలు వచ్చి అవి సర్ప్రైజ్ ఇస్తే ఆ హ్యాపీనెస్ డబల్ కదా. సో ఇలా డబల్ హ్యాపీనెస్తో నా వినాయక చవితి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మొక్కలన్నీ చూసుకుంటూ ఉన్నాను. మన ఇంట్లో ఉన్న మొక్కలతో ఆ పత్రితో స్వామిని పూజించుకున్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా కొత్త కొత్త పువ్వులు, కొత్త కొత్త చిగుర్లు, కాయలు, భలే హ్యాపీగా అనిపించేసింది నాకు బయట మొక్కలన్నీ క్లీన్ చేసుకున్నాక. నా ప్రిన్సిపల్ అయితే ఒకటేనండి, ప్రతిరోజు పండగలా ఉండాలన్నమాట. అది ఇంటి అలంకరణ అయినా కానీ, మన మనసుకు సంతోషంలో కానీ. సో అందుకని అన్నీ ఎప్పుడు నీట్గా కొంచెం కళకళలాడేలా నాకు నచ్చేలా ఉంచుకోవడానికే చూస్తాను. సో బయట అంతా చూసారు కదా, చక్కగా సెట్ చేశాను. ఇంక ఇల్లు క్లీనింగ్ అయితే వచ్చేసాను. మైలు శుద్ధనే కాదండి, వారానికి ఒక్క రోజన్నా కనీసం ఇలా రాతి ఉప్పుతో ఇల్లు క్లీన్ చేసుకుంటే చాలా హాయిగా అనిపిస్తుంది.
మనకి ఆ నెగిటివ్ ఎనర్జీ అంటారు కదా, ఇంకా అదే అనమాట. అది రాకుండా ఉంటుంది. అన్నిటికన్నా ప్రమాదకరమైంది మనిషి కన్నండి, నరఘోష. సో దాని నుంచి కొంతన్నా ఉపశమనం ఉండాలంటే కొన్ని కొన్ని మనం ఫాలో అవ్వాలి. మన పెద్దవాళ్ళు ఏవి ఊరికే చెప్పరు కదా, దాని వెనకాల ఏదో ఒక పరమార్థం ఉంటుంది. సో వాళ్ళు పెట్టిన ఆచారాలు అవి ఫాలో అవుతూ ఉన్నాం అనుకోండి, మనసుకి సంతోషంగా ఉంటుంది, చేసినప్పుడు సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో ఇట్లా నేనైతే రాతి ఉప్పుతో క్లీన్ చేసుకుంటున్నాను ఇంటిని. సామెతలు ఊరికినే పెట్టరండి, నరుడి కంటికి నల్లరాయి అయినా పగిలిద్దంటారు. సో దానికి తగ్గట్టు మనం ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి దూరంగా ఉండాలంటే కొన్ని కొన్ని ఫాలో అవ్వాల్సిందే. ఇంటికి గుమ్మడికాయ పెట్టుకోవడం కానీ, ఇలా రాతి ఉప్పుతో క్లీన్ చేసుకోవడం కానీ, అమావాస్య అప్పుడు కొన్ని క్లీనింగ్లు కానీ తప్పకుండా ఫాలో అవ్వాలి. నేనైతే మరీ గుడ్డిగా మూఢనమ్మకాలు అవి అన్నీ ఫాలో అవ్వను, కానీ కొన్ని శాస్త్రోక్తంగా మన పెద్దలు పెట్టిన వాటి వెనకాలన్న ప్రయోజనాలను అర్థం చేసుకుని కొన్ని కొన్ని అయితే ఫాలో అవుతానండి. ఇంక ఇల్లు తుడవటం అయిపోయింది. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. అది ఇంటి బయట అయినా ఇంటి లోపలైనా ఇల్లు తుడిచాక ముగ్గు పెట్టుకోవడం నాకు అలవాటు. అది శుభసూచకం కూడా. ముగ్గు అన్నది మనం ఎప్పుడు పెట్టుకోము చెప్పండి? ఎవరన్నా అంటే ఆ ఇంటి ఇది వాళ్ళు గోత్రికులు మరణించినప్పుడు మైలులో ఉన్నప్పుడు మాత్రమే ఇంటి ముందు ముగ్గు పెట్టరు. సో అందుకని చెప్పి, ఎందుకంటే వాళ్ళు కీడులో ఉన్నారన్న దానికి సంకేతంగా. అటువంటప్పుడు తప్ప మిగిలిన ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు ఉండాల్సిందేనండి. అది లక్ష్మీదాయకం అవని ఇంకా వేరే వేరే ఏ కారణాలు చెప్పినా మనం ఆచరించడం కోసమే అనమాట. సో ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు అయితే ఉండాలి. నేను ఇంటి లోపల కూడా వేసుకుంటాను. అలా తుడిచాక ఒట్టిగా వదిలేయటం నాకు నచ్చదు. ఇంకా ఇన్ని క్లీనింగ్లు అయితే చేశాను కదా, అందుకని మళ్ళీ ఫ్రెష్ అయిపోయానండి. ఎందుకంటే ఇంటిని మరొక్కసారి పసుపు నీళ్లతో శుద్ధి చేసేసుకుని ఇంకా దేవుడు అవి కూడా క్లీన్ చేసుకోవాలి కదా. గోమూత్రంతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నాకు ముందు నుంచి పసుపు నీళ్ళే అలవాటు అనమాట. అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు, సో నాకు కూడా అదే అలవాటు. ఇంకా పసుపు నీళ్ళు అయితే ఇల్లంతా చిలకరించేసి ఇంకొకసారి అలా శుద్ధి చేసుకుంటాను. దీని వెనకాల పరమార్థమైన పసుపు మనకి యాంటీబయాటిక్ కాబట్టి ఇంటిలో ఉన్న సూక్ష్మక్రిములు ఏమన్నా ఉన్నా నశిస్తాయి. సో ఏం చేసినా దాని వెనకాల మనకి ఆధ్యాత్మికతతో చేసినా దానికి అనుగుణంగా ఆధునికతతో కూడిన ప్రయోజనాలు కూడా ఉంటాయి. మామూలుగా చెప్తే మనం చేయమని చెప్పి దాని వెనకాల ఏదొకటి మనల్ని భయపెట్టేలానో లేదంటే తప్పకుండా ఆచరించేలానో చేయాలని చెప్పి పెద్దవాళ్ళు కొన్ని అయితే అలా మనకి అలవాటు చేయడానికి పెట్టారనిపిస్తుంది. అంటే ఇది చేస్తే అలా కలిసి వస్తుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని అంటే తప్ప మనం చాలామంది ముందుకు కదలరు కదా. దాని వెనకాలన్న ఆరోగ్య ప్రయోజనాల కన్నా ఆదాయపరంగా ప్రయోజనాలను గుర్తించి కొంతమంది చేయడానికి ఇష్టపడతారు. సో అట్లా ఎవరికి నచ్చిన రీతిలో ఏది చేసినా మన మంచి కోసమే కదండి, ఆరోగ్యం కోసం కదా. సో అలా మన ఆచారాలని అలవాట్లని అయితే ఫాలో అయిపోవటం మంచిది కదా.
ఇంక ఇల్లంతాను ఇంటి బయట మళ్ళీ పసుపు నీళ్ళు చిలకరించేసుకుని మొత్తం శుద్ధి చేసుకున్నాను. ఇంకా బెడ్షీట్లు అవన్నీ మార్చేసి కొత్త వేసుకున్నాను. డోర్ మ్యాట్లు కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని అయితే ఇంకా వాష్ చేయలేదండి, వర్షంగా ఉంది కదా, సో అవైతే ఒక పక్కన పెట్టేశాను. ఇంక ఇట్లా చేయగలిగిన క్లీనింగ్లు అన్నీ చేసుకున్నాను. సోఫా కవర్లు వాషింగ్ కానీ ఇవి కానీ ఇంకా అట్లా ఫైనల్గా ఇంకా దేవుడివి ఇంకా గుమ్మం అది అయితే శుభ్రం చేసుకోవాలి. మన గుమ్మం మనకి గండాలు రాకుండా చేస్తుందంటండి. అటువంటి గుమ్మాన్ని అంటే ఆ గడపని ఎంత పవిత్రంగా చూసుకోవాలి, ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది తెలుసో తెలియకో దాని మీద కూర్చుంటారు, నుంచుంటారు, గడప ముందుకొచ్చి చెప్పులిప్పుతారు. అది చాలా తప్పండి. పిల్లలు తెలిసి తెలియక చేసి కొంతమంది ఉంటారు, పెద్దవాళ్ళు ఏం కాదులే అన్న నిర్లక్ష్యంతో కొంతమంది చేస్తూ ఉంటారు. అది చాలా తప్పండి. ఇప్పటికన్నా కొంత మార్చుకోండి, పిల్లలకి కూడా అలవాటు చేయండి. మా పిల్లలు వినరు, చెప్పినా అలాగే చేస్తారని కాదు, చెప్తూనే ఉండండి, వింటారు. లేదంటే నయానో భయానో చెప్పాలంటారు కదా, కొన్ని విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా ఉండడమే మంచిది. వాళ్ళకి అలవాటు అవుతుంది, ఫాలో అవుతారు కూడా. మనం పిల్లలే కదా ఏం కాదులే అని వదిలేస్తే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. సో గుమ్మాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా పవిత్రంగా చూసుకోవాలండి. దాన్ని తొక్కటం కానీ అలా చేయకూడదు, నించోటం కానీ. అలాగే గడప మీద తుమ్మినా కూడా మీరు ఫాలో అవుతారో లేదో, మా అమ్మ అయితే చిన్నప్పుడు మేము అలా తుమ్మితే వచ్చి నీళ్లు చిలకరించేదనమాట. ఎందుకంటే గుమ్మాన్ని అంత పవిత్రంగా చూసుకోవాలంట. సో అటువంటి గుమ్మానికి పసుపు బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. చక్కగా క్లీన్ చేసుకుని కళకళలాడుతూ ఉండాలండి. ఇంటి గుమ్మమే మన ఇంటికి కళ అనమాట. ఇంట్లోకి వచ్చేటప్పుడు ఫస్ట్ లుక్ అక్కడే కదా పడేది. అందమైన లక్ష్మీ కళ అయినా అక్కడ నుంచే మొదలవుతుంది అనమాట. సో గడపను ఎప్పుడు అందంగా ఉంచుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. వారానికి ఒక్కరోజు పసుపు బొట్లు పెట్టుకున్నా చాలండి, గడప చక్కగా కళకళలాడుతూ ఉంటుంది. అలా నిండుగా ముగ్గులతో పసుపు కుంకాలతో చూసినప్పుడు మనలో కూడా చాలా పాజిటివిటీ అన్నది పెరిగిద్ది. చూడటానికి అందంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. సో ఫైనల్గా గుమ్మానికి పసుపు బట్టలు కూడా అయిపోయాయండి. ఇంకా దేవుళ్ళవి క్లీన్ చేసుకోవాలి. ఇంకా పూజ చేసి 10 రోజుల పైనే కదా, లోపలంతా బాగా బూజులాగా ఈ వర్షానికి చెమ్మ వల్ల ఫంగస్లా వచ్చేస్తుంది కదా, అసలు చాలా ఇది అనిపించేసింది. ఇంకా ముందు దేవుళ్ళవైతే శుభ్రం చేసుకుందామని ఇవి వెండి విగ్రహాలు ఇవన్నీ తీసాను వాష్ చేసుకోవడానికి. నావైతే చాలా తక్కువ ఉంటాయండి. మన వాళ్ళు అడుగుతూనే ఉన్నారు మీ విగ్రహాలు అవి చూపించండి అని చెప్పి. నేను ఇంతకు ముందు కూడా చూపించాను, చాలా బేసిక్ థింగ్స్. కాకపోతే నాకు నచ్చినవి చిన్నవైనా సరే కొనుక్కుని ప్రతిరోజు పూజలో అలా ఉంచేస్తాను. ఇంకా చూసారా ఎలా అయిపోయిందో, ఫంగస్ వచ్చేసి గ్రీన్గా అన్నట్టుగా వచ్చేసి చూడటానికి చాలా ఇది అనిపించింది. ఇంకా ముందు ఆ విగ్రహాలు అవన్నీ నానపెట్టేశాను. ఇంకా దేవుడి పటాలు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా తీసి శుభ్రం చేసుకుందామని అవైతే తీసేస్తున్నాను ఫస్టు.
ఇంక ఈ వర్షాలకైతే ఆ దేవుడికి పెట్టిన బొట్లకు కూడా ఫంగస్లా వచ్చేసింది. అబ్బా! అసలు చూడటానికి ఎంత బాధగా అనిపించిందో, అవి ఎప్పుడు శుభ్రం చేస్తానా అనిపించింది. ఇంకా మైలులో ఉన్నప్పుడేమో మనం ముట్టుకోలేం కదా! ఇంకా శుద్ధి అంతా అయిపోయాక ఫైనల్‌గా దేవుళ్ళు కూడా క్లీన్ చేసుకున్నాను. దేవుళ్ళనంతా క్లీన్ చేసి ఫ్రెష్‌గా పెట్టేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంక ఇదిగోండి నా సింపుల్‌గా చిన్న పూజా మందిరంలో చిన్న చిన్న విగ్రహాలు. వినాయకుడు, లక్ష్మీదేవి, కృష్ణుడు, గోమాత, తులసీమాత, సాయిబాబా పాదుకలు, సరస్వతీదేవిది చిన్న విగ్రహం ఉంది కదా! అది మేము బాసర వెళ్ళినప్పుడు, ఫస్ట్ బాసర వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. అలాగే అక్కడ సత్యనారాయణ స్వామి ప్రతిమ అనమాట. మా గృహప్రవేశం అప్పుడు తీసుకున్నది. సో, అవన్నీ కొంచెం మెమరబుల్‌గా అలా ఉంచుకున్నాను చిన్నవైనా గానీ. ఇంకా అవి ఇంకా దీపారాధన కుందులు ఇవన్నీ, అలాగే ఏనుగులు, అరటి చెట్లు, ఇంకా అలా కొన్ని కొన్ని చిన్న చిన్నవైతే పెట్టాను. ఇదైతే నేను నైట్ క్యాప్చర్ చేశానండి. అంటే రేపు గణేష్ చతుర్థి అనంగా ముందు రోజు అనమాట. ఇంకా మా హడావుడైతే అవుతూనే ఉంది. పనులు అవుతూ ఉన్నాయి. ముందు క్యాప్చర్ చేయడం మర్చిపోయాను. ఇంకా నైట్ గుర్తొచ్చిందనమాట. సో, నైట్ అలా క్యాప్చర్ చేసి మీతో షేర్ చేశాను. ఇంకా చూసారా వర్షం దంచి కొట్టేస్తుంది అసలు వినాయక చవితికైతే. ఇంకా క్లీనింగ్‌లంతా అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ మా గణేష్ చతుర్థి కోసం షాపింగు, అపార్ట్మెంట్‌లో గణేష్ పూజ, ఇంట్లో గణేష్ పూజ ఎలా జరిగిందన్నదైతే షేర్ చేస్తాను. నైట్ చూసారా భలే ఉంది కదా! ఈ లైటింగు, చక్కగా ఈ మంచి క్లైమేటు, గ్రీను మొత్తం అంతా పచ్చదనంతో చాలా బా అనిపించింది బయటైతే. తమలపాకులైతే ఎంత బాగా వస్తున్నాయో, పూజకైతే ఇంకా అవే వాడుతున్నాను నేనైతే. వినాయక చవితి ముందు రోజు నుండి మొదలైందండి మా హడావుడి. ఆ రోజు 2ంటికి పడుకున్నట్టున్నాము వినాయక చవితి రోజు. 1 గంట దాటాక 2 అయిపోయినట్టుంది. అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు నైట్ రోజు 2 తర్వాతే అనమాట. అంత హడావుడిగా చాలా సందడిగా అయితే మా డేస్ గడిచిపోతున్నాయి. సో, అవన్నీ మీతో కమింగ్ వీడియోస్‌లో షేర్ చేస్తాను. ఇంక ఇదైతే పూజా మందిరం, సారీ, పూజా షాప్‌కెళ్ళాను. పూజ సామాగ్రి షాప్‌కి అక్కడ క్యాప్చర్ చేశాననమాట. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఎంత బాగున్నాయో కదా విగ్రహాలన్నీ. అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టేసుకోవాలన్నంత బాగా నచ్చేసాయి. కానీ అవ్వదు కదా! ఆర్థికంగా కూడా అవ్వదు. అలాగే ఇంట్లో ప్లేస్ కూడా లేదు. సో, అందుకని అలా కళ్ళతో చూసి కెమెరాతో క్యాప్చర్ చేసి సంతోషపడిపోయాను. మీతో కూడా ఇలా షేర్ చేశాను. సో, ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్‌ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. నెక్స్ట్ మరొక వ్లాగ్‌తో కలుద్దాం. బాయ్. కీప్ సపోర్టింగ్ మీ అండి. మర్చిపోవద్దు. Thank you so much.